అందరికీ నమస్కారం. శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే క్షణాల్లో కష్టాలు పోతాయి. లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి. అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. సులభంగా మీకున్న డబ్బు సమస్యలు పోతాయి. వద్దన్న డబ్బు దూసుకు వస్తుంది. ఈ చిన్న పరిహారంతో మీకున్న సమస్యలను కూడా చాలా సులభంగా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతా ధనం వస్తుంది కనుక శుక్రవారం రోజు దీనిని ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. దీన్ని చల్లడం వల్ల మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఇలాంటి సమస్యలు అనేవి రావు, కష్టాలు అనేవి రావు, బాధలు అనేవి లేకుండా మీరు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కనుక శుక్రవారం రోజున గుమ్మం దగ్గర దీనిని చల్లడం వలన మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో కావాల్సినంత సంపద వస్తుంది. శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే గుమ్మం మీద ఈ రెండు కలిపి చల్లుకోవచ్చు. అలా చల్లుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ శుక్రవారం రోజు గుమ్మం మీద ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకు లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకన్నా ముందు శివుడే వచ్చి ఒక పిల్లవాడితో ఎందుకు ఆడుకున్నాడో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం మణిభద్రుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతని దగ్గర చింతామణి అనే ఒక వింతమణి ఒకటి ఉన్నది. శోభత సూర్యునితో సమానంగా వెలుగు ప్రసాదించగల శక్తి గలది. తనకు ఎంతో సన్నిహితుడైన విజయని మహారాజును చంద్రసేనుడిని ఆ రాజు యొక్క శివభక్తికి మన్ ప్రసన్నుడై ఆమణిని బహుకరించాడు. చంద్రసేనుడు శివభక్తుడు, సకల తత్వాలు ఎరిగినవాడు. శివుడు యందు భక్తి విశ్వాసాలు నమ్మకముంచి ప్రజారాక పాలన చేయువాడు. ఒకనప్పుడు చంద్రసేనుడు ఒక మహా యజ్ఞం చేయదలుచు పొరుగు రాజ్యాల మైత్రి ఆకాంక్షించి అందరినీ తన ఆస్థానంలో సమావేశపరిచాడు. అతడు చింతామణిని కంఠమున అలంకరించుకొని పోని సూర్యుని వలె మెరుస్తూ సింహాసనమున కూర్చున్నాడు. సమావేశానికి వచ్చిన రాజులందరూ కూడా చింతామణి మీద దృష్టి పెట్టి రాజు యొక్క శోభను అసూయపడ్డారు. సమావేశమైన పిమ్మట ఎలాగైనా సరే చంద్రసేనుని జయించి ఆమెని సాధించాలని కుతంత్రం పన్నారు. ఆయనను ఎన్నో రకాలుగా ప్రలోభ పెట్టారు. కానీ చంద్రసేనుడు అది శివభక్తికి ఇచ్చిన బహుమతి అని వారి ప్రలోభాలకు రుణప్రాయంగా త్యజించాడు. దాంతో ఆ రాజులందరూ తమ రాజ్యాలకు ఏది అందరూ కలిసికట్టుగా చంద్రసేనుని ఓడిద్దామని నిర్ణయించుకున్నారు. అందరూ ఉజ్జయినిని బహువిధాల సైనిక శక్తితో నాలుగు వైపులా చుట్టుముట్టారు. వారు దాడి చేసినను కోటలోకి ప్రవేశించలేకపోయారు. ఇది తెలుసుకున్న చంద్రసేనుని అడుగుతాను తన సైనిక బలంతో వారితో పోరాడలేనని తలచి ఆ రాజ్యంలో మహాకాళేశ్వరుడుగా ఉన్న శివుడి ఆలయానికి వెళ్ళి శరణుజొచ్చిన ప్రజలను కాపాడాడు.
అని శివుని సందేహ హరితంగా రాత్రింబవళ్ళు అనన్య దీక్షతో ప్రార్థింపసాగాడు. నగరంలో ఒకానొక గొల్ల స్త్రీ మరియు ఆమె బిడ్డ ఐదు సంవత్సరాల పిల్లవాడు శ్రీకరుడు ఉన్నారు. ఆ తల్లి తన కుమారుని తీసుకొని శివ మందిరానికి వచ్చింది. శ్రీకరుడు మహారాజుడు శివుడికి చేస్తున్న పూజల పట్ల ఎంతో అనురక్తుడై తీవ్రమైన భక్తి పారవస్యతో పొంది గమనించసాగాడు. తర్వాత వారు వారి ఇంటికి వెళ్ళారు. ఇంటి దగ్గర శివ పూజ చేయి భావించి ఒకానొక రాయిని తెచ్చి శివలింగం వలె భావించి తను ఇంటి నుండి పోగు చేసుకున్న గంధము, వస్త్రము, ధూప దీపాలు, పూజా ద్రవ్యాలు ఆ లింగమునకు సమర్పించినాడు. పిల్లాడి భక్తి తీవ్రతను శివుని కట్టి పడేసినది. రాజు వలె పూజ చేద్దామని ఆయన అలాగే తను చేస్తున్నట్లుగా మనసునందు భావించాడు. శ్రీకరుడు మనం నైవేద్యం సైతము అతని వ్యాకులత చూసి శివుడు స్వీకరించాడు. శ్రీకరుడు తన చేతనైన ఆటలు ఆడాడు, పాటలు పాడాడు, నృత్యము చేశాడు. వాటన్నిటినీ పరమానందంగా స్వీకరించాడు. శ్రీకరుడు నిత్యం అలసిపోయి ఆ లింగం ముందు కూర్చొని భక్తితో లయించిపోయాడు. అతని తల్లి భోజనానికి పిలవడానికి వచ్చి వారి వింత చేష్టలు పిల్ల చేష్టలుగా భావించి ద్రవ్యములు వృధా చేసినాడు అని భావించి అవి శుభ్రం చేసి ఆ శివలింగంను పారవేసినది. శివభక్తితో లయించిన శ్రీకరుడు ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. ధ్యానంలో నుండి లేచిన బాలుడు తల్లిని పట్టించుకోకుండా ఆమె విసిరేసిన రాయి దగ్గరికి వెళ్ళి చేతిలోకి తీసుకున్నాడు. శివయ్య, దెబ్బ తగిలిందా? మా అమ్మ నాకు దెబ్బ తగిలితే అదే చేస్తుంది. ఎక్కడ దెబ్బ తగిలిందయ్యా అని రోదించసాగాడు. భక్తికి శివయ్య కంటి నుండి అశ్రువులు వచ్చాయి. ఆ బాలుడు శివలింగం నుండి నీరు కారడం చూసి ఆ పిల్లవాడు ఆశ్చర్యపోయాడు. ఏంటి ఇలా జరుగుతుంది అని. అప్పుడు దెబ్బ రోదించసాగాడు. కంటి నుండి అశ్రువులు వచ్చి ఆ బాలుడు, నువ్వు ఏడవకు, మా అమ్మను కొడదాములే, తగ్గిపోతుందిలే, బాధపడవద్దు అని. అప్పుడు శివుడు వెంటనే నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు. శ్రీకరుడు శివుడికి దెబ్బ తగిలిందని భావించాడు కాబట్టి అతనికి దెబ్బ ఉన్నట్లే ఆగుపించాడు శివుడు. శ్రీకరుడు శివుడిని చూసి మిక్కిలి ఆనందం పొంది దెబ్బకు మందు రాసి శివుడితో ఆటలాడుకున్నాడు. తర్వాత శ్రీకరుడు, నొప్పి తగ్గిందా శివయ్య అన్నాడు. తగ్గింది శ్రీకర, నువ్వు మంది రాసిన తర్వాత ఇక ఉండదు, నొప్పి ఉండదు అని పరిశీలించినాడు శివుడు. ఆం తిన్నావా రామయ్య? కాదు కాదు శివయ్య అన్నాడు. శ్రీకరుడు తినలేదు అన్నాడు శివుడు. దాంతో శ్రీకరుడు వాళ్ళ అమ్మకు చెప్పకుండా ఇంటి లోపల ఉన్న వెన్నను తీసుకొని వచ్చి శివుడికి తినిపించాడు. తినే శివయ్య, మళ్ళీ మా అమ్మ వస్తే అంతా నాకే పెడుతుంది అన్నాడు. శివుడు శ్రీకరుని ప్రేమ వాత్సల్యానికి పొంగి వెన్న తిన్నాడు. నేనంటే చిన్నవాణ్ణి కదా, నాకు కొంచెం చాలు, కానీ నువ్వు పెద్దవాడివి కదా అని మళ్ళీ చద్ది అన్నం తీసుకువచ్చాడు. అది కూడా శివుడికి పెట్టాడు. శ్రీకరుడు మొత్తం తిన్న తర్వాత శివుడు శ్రీకరుడిని నీకు ఆకలి లేదా అని అడిగినాడు. దానికి శ్రీకరుడు నువ్వు తింటే నేను తిన్నట్లే అన్నాడు. అంతదాకా శివుడు చుట్టూ తిరిగి నృత్యం చేసిన శ్రీకరుడు అలసిపోయి నిద్రపోయాడు. ఆ తర్వాత బాలుని మునుపటి శివలింగం ఉన్న చోటికి చేర్చే శివుడు అంతా ధనమైనాడు. జరిగిన వింతకు అందరూ ఆశ్చర్య చకితులై శ్రీకరుడు మెలకువ రాగానే శివయ్య ఏడి? ఎక్కడ శివయ్య? అని అరుస్తున్నాడు. శ్రీకరుడు ఒక్క కొత్త వెలుగును కూడా గమనించలేదు. తాను చూసిన శివలింగం ఇప్పుడు రత్నంగా మారింది. ఎంతకాలం పూజించిన శివలింగం ఇప్పుడు రత్నమయి శివలింగమైంది. తన తల్లి తీసేసిన సామాగ్రి మళ్ళీ తాను పూజించినట్లే ఆ రత్నమయ శివలింగం మీద ఉన్నాయి. శ్రీకరుడు ఒక్కసారి చుట్టూ పరికరించి చూశాడు. అక్కడ మహాభవనం వెలిసింది. రత్న కంచె స్తంభాలు చూసి నిద్రపోయాడు. అక్కడ భూమి స్ఫటిక నేలగా మారింది. ఆ మహాభవనం పరమశివుని మహామందిరంగా మారింది. విశాల ద్వారాలు, కవాటాలు, ప్రధాన ద్వారం, గోపురం అన్నీ నేల మీద సూర్యుని వలె ప్రకాశించాయి. కానీ శ్రీకరుడు అవేమీ గొప్పగా తోచలేదు. శివుడు మళ్ళీ వస్తాడేమో అని రత్నమయ్య శివలింగమునకు మళ్ళీ పూజలు చేశాడు. ఇంతకుముందు శివుడితో ఆడినట్లుగా ఆటలు ఆడి పాటలు పాడాడు. కానీ శివుడి యథార్థ రూపం కనబడకపోయేసరికి ఏడుస్తూ కొద్ది దూరంలో ఉన్న తన ఇంటికి గాబరాగా వెళ్ళి వాళ్ళ అమ్మను నిద్ర లేపాడు. శ్రీకరుని తల్లి నిద్రలేచి ఆశ్చర్యపడింది. ఎందుకంటే ఇప్పుడు తాను ఉన్న ఇల్లు కూడా ఆ మందిరం వలె రత్నమయం మాణిక్య సువర్ణ చంద్రకాంతితో దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. ఆమె ఇదంతా చూసి పరమ ఆశ్చర్యం చెందింది. ఏమైంది నాయన అని బాలుని ప్రశ్నించింది. శ్రీకరుడు రోదిస్తూ, అమ్మా నువ్వు చెప్పావుగా శివయ్య అన్న శివయ్య అన్న ఒక్కరే అని. నేను ఇందాక శివలింగానికి గుడిలో రాజుగారి లాగా పూజ చేశాను. నువ్వు దాన్ని విసిరివేశావు. నేను దెబ్బ తగిలిందని మందు రాశాను అని మెల్లగా వచ్చి కాని మాటలతో జరిగిందంతా కూడా చెప్పాడు. దాంతో శ్రీకరుని తల్లి రత్నలింగం వద్దకు వచ్చి మోకరిల్ల ప్రభువు తెలియక చేసిన తప్పుకు నన్ను క్షమించు అని ప్రార్థించింది. శివుడు ఆమెను కరుణించాడు అని కూడా ఆ భవంతి వలె సమస్త శోభతో అలరారిల్లింది. తన మునుపటి వేషధారణ పోయి మహారాణిగా మారిపోయింది. కానీ శ్రీకరుడు శివుని చూడాలని ఏడుస్తూనే ఉన్నాడు. బాలుని తల్లి తన హృదయానికి హత్తుకొని వాడి యొక్క అదృష్టానికి శివుడి వలె పడుకున్న అతని భాగ్యాన్ని కొనియాడింది. అందరినీ తరింపచేశావు నాయన అని ముద్దాడింది. ప్రజలు ముట్టడి భయంతో ఉన్నారు. అయినను వారు మందిరాన్ని భవనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇది ఎక్కడి నుండి వచ్చిందని అందరూ నిద్రపోయారు. చిన్నగా ఈ వార్త రాజు చంద్రసేనుడి దగ్గరికి పోయినది. చంద్రసేనుడు ఈ సంఘటన వినగానే శివానందంతో మనస్సు నిండిపోయింది. తాను పొరుగు రాజ్యాల దాడి నుండి కాపాడుకొనుటకు శివ పూజలో ఉన్నానని చెప్పి ఆ బాలుని వలె తల్లిని తన వద్దకు తోలుక రమ్మని చెప్పాడు. తన యొక్క విజ్ఞప్తికి చెప్పమని కూడా అన్నాడు. రాజ్య నలువైపులా ఉన్న శత్రు సైనికులకు ఈ విషయం గూఢచారుల ద్వారా తెలిసింది. వారు రాజ్యంలోని చిన్న బాలునికే అంత శక్తి ఉంటే మహాశివ భక్తుడైన చంద్రసేనుని జయించలేము అని గ్రహించి వారిని మన్నింపమన్న అభ్యర్థనము రాజు వద్దకు పంపారు. చంద్రసేనుడు ఆ అభ్యర్థనను మన్నించి అందరికీ మహాశివ మందిరమును దర్శింపచేయ అభయం వచ్చాడు. నీ భక్తితో కూర్చున్న నన్ను, నా రాజ్యాన్ని ఏమాత్రం రక్తపాతం లేకుండా ఒక బాలుని ఆసరా చేసుకొని నీల నీ లీల చూపించావా తండ్రి అని శివుడికి కృతజ్ఞతలు తెలిపినాడు. మిగిలిన రాజులందరూ క్షమాపూర్వకంగా చంద్రసేనుడిని వేడుకున్నారు. అందరూ కలిసి శివ పూజలు శివనామాన్ని జపిస్తూ శివుని కోసం నిత్యములను చేయసాగారు. ఇంతలో శ్రీకరుడు తన తల్లితో దూరంగా కనబడుతున్న రత్నమయ భవనాలను చూశాడు. ఇంకా బోధిస్తూనే జరిగినంత కూడా రాజుకు చెప్పాడు. రాజు అతడి ఎత్తుకొని కౌగలించుకొని ముద్దాడి ఆనందపడ్డాడు. రాజు, ప్రజలు, శత్రురాజులు ఆ రత్నమయ శిఖరాలను చూసి ఆశ్చర్యపోయినారు. నేను బాలుడు శివ దర్శనం కోసం రోదిస్తూనే ఉన్నాడు. రామ్ శివుడు ఎవరో శివుడు ఎవరో తెలియని ఆ బాలుడు శివుని భావించి రామయ్య మళ్ళీ రా ఆడుకుందాం అని రోదించసాగాడు. సరిగ్గా అప్పుడు ఆ మందిరంలో రుద్రం సాయకు హనుమ ప్రత్యక్షమై ఎవరు రామ అని రోదిస్తుంది? ఎక్కడ రామనామం ఉంటుందో అక్కడ ఆనంద బాష్పాలతో నేను కూడా ఉంటాను అని చెప్పాడు. హనుమానం చూసిన ప్రజలందరూ ఆయనకు మోకరిల్లనారా. దివ్య దృష్టితో అంతా చూసిన హనుమాన్ ఆ బాలుని ముద్దాడి రాముడు శివుడు ఒకరే, మానవులు కాదు దేవతలు అన్ని జీవరాశులు సైతం శంకరుని భక్తి కలిగి ఉండటం మన అదృష్టం అనేది మన కర్తవ్యంగా భావించాలి అని అన్నాడు. సాష్టాంగ అందరినీ హనుమ ఆశీర్వదించాడు. హనుమ రత్నలింగముందు భక్తిగా ప్రణామాలు చేసి ప్రభువైన శ్రీరాముడు సైతం శివలింగంను పూజించేవారు. ఏ ఊరు, ఏ పేరు, ఏ పేరుతో అయినా సరే రాముణ్ణి ఇప్పుడు నారాయణుని కాబోవు అవతారమైన కృష్ణుడు అంతా ఒకటే అన్ని సాక్షించి తన ఆలయంలో ప్రసన్నుడైన హనుమాన్ భక్తి తత్వంతో శివుడి మహిమ శివ ఉపచారాలు విశదీకరించి రాజును బాలుడిని తన ముందు కూర్చోబెట్టుకుని శ్రీకర భక్తి మాత్రమే భగవంతునికి చేరుతుంది. అయితే మంత్రం తంత్రం లేకుండా ఆర్తితో పిలిచావు కాబట్టే నీ శివయ్య నీకోసం వచ్చాడని, నువ్వు అనుకున్న రామయ్య కృష్ణుడిగా నీ వంశంలో ఎనిమిదవ తరంలో పుట్టనున్నాడని, నారాయణుడు మీ గొల్ల జాతిలో గొల్లవానిగా కీర్తింపబడుతున్నాడని, నువ్వు శివుడికి పెట్టిన వెన్న కృష్ణ లీల చేస్తాడని మాట ఇచ్చాడు. అంతేకాక భోగభాగ్యాలను మోక్షవరాన్ని ఇచ్చి అందరినీ ఆశీర్వదించి అంతరార్థనమయ్యాడు. కాబట్టి హనుమ శివుడు రాముడు అంతా ఒకటే. మీరు కూడా శ్రీకరీమణి వలె చంద్రసేనుని వలె దేవుడిపై నమ్మకం ఉంచి నిశ్చలంగా ఉండండి అని ఆ దేవుడే చూసుకుంటాడు. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే శుక్రవారం రోజు చేసుకుంటే వందకు వంద శాతం ఫలితాలు మాత్రం వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే తన సంబంధమైన సమస్యలతో బాధపడి ఉంటారో వారు శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే లేచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత మీరు అంటే మీరు తాగడానికి ఏ వాటర్ అయితే వాడుతున్నారో ఆ వాటర్ని ఒక ఐదు స్పూన్ల వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అలా వాటర్ని తీసుకొని ఆ వాటర్లో ఒక పావు స్పూన్ గల్లుప్పు కలపండి. అలాగే చిటికెడు కుంకుమని కూడా ఆ నీటిలో వేసి బాగా మిక్స్ చేయండి. ఉప్పు మరియు కుంకుమ రెండు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు. వీటికి మన కష్టాలను ధన సమస్యలను తొలగించే శక్తి ఉంది. కనుక ఈ రెండింటిని నీటిలో వేసి బాగా కలపండి. ఉప్పు కుంకుమలు ఈ రెండింటిని నీటిలో కరిగిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. మొత్తం నీటినంతా కూడా చల్లివేయండి. ఇలా చల్లడం వల్ల మీ ఇంట్లో ఉన్న అంత దరిద్రం కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మీకున్నటువంటి ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. ఈ పరిహారం ఉదయం సాయంత్రం రెండు సమయాల్లో చేసుకోవచ్చు. సాయంత్రం ఆరు నుండి ఏడు మధ్యలో అయినా సరే చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా వందకి వంద శాతం ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.